ప్రతి మనిషిలో ఏడు ప్రధాన శక్తి చక్రాలు ఉంటాయండి. అవి వారి మానసిక, ఆరోగ్య, సామాజిక శ్రేయస్సును నిర్ణయిస్తాయి. ఈ చక్రాలతోనే వాళ్ళ జీవితం సవ్యంగా సాగుతుంది. ఏదైనా వాహనం సవ్యంగా ప్రయాణించాలంటే దానికి చక్రాలను సర్దుబాటు చేస్తాం కదా. అదేవిధంగా మన జీవితం సవ్యంగా సాగాలంటే మన శక్తి చక్రాలను సర్దుబాటు చేసుకోవడం ఎంతో అవసరం. ఈ చక్రాలంటే ఏంటి? అవి మన శారీరక, మానసిక శ్రేయస్సును ఎలా ప్రభావితం చేస్తాయి అని తెలుసుకుందాం. చక్ర అనేది సంస్కృత పదం. దీని అర్థం చక్రం అని. ఇది మన శరీరంలో శక్తి కేంద్రాలను సూచిస్తుంది. శక్తి చక్రాలు శరీరంలో ప్రధాన అవయవాలకు అనుగుణంగా ఉంటాయి. మానవ శరీరంలో కనీసం నూట పద్నాలుగు వేరువేరు చక్రాలున్నాయి. అయితే ఇందులో ప్రధానమైనవి ఏడు చక్రాలు. మన శరీరంలో ఉన్న ఈ ఏడు చక్రాల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇవే మీ లోపల లోతుగా పాతుకుపోయిన మానసిక, శారీరక సమస్యలను గుర్తించడంలో సహాయపడతాయి. ఇవి వెన్నెముక వెంబడి తల నుంచి మూలం వరకు ఒక క్రమ పద్ధతిలో ఒక్క చోట అమరి ఉంటాయి. వీటిలో ఏ ఒక్కటి గతి తప్పినా మన జీవితం పట్టాలు తప్పుతుంది. సాధారణంగా ధ్యానం, యోగా కేంద్రాల్లో మనిషి శరీరంలోని శక్తి చక్రాల గురించి చెప్తారు. వీటి కోసం సరళంగా చెప్పాలంటే ఇవి నాడీ వ్యవస్థకు సంబంధించిన కేంద్రాలు. వీటి ద్వారా శక్తి వివిధ అవయవాలకు సరఫరా అవుతుంది. వీటిలో మొదటిది మూలచక్రం. దీనినే మూలాధారం అని పిలుస్తారు. ఇది వెన్నెముక కేంద్రం వద్ద ఉంటుంది. ఇది మీ జీవితానికి ఆధారం లేదా పునాదిని అందిస్తుంది. సవాళ్లకు ఎదుర్కొని నిలబడగలిగే సత్తాను మీలో స్థాపించడంలో ఈ మూలచక్రం మీకు సహాయపడుతుంది. మీ భద్రత, మీ స్థిరత్వానికి మీ మూలచక్రం బాధ్యత వహిస్తుంది. స్వాధిష్టాన చక్రం, దీనినే సక్రల్ చక్రం అని కూడా పిలుస్తారు. మీ బొడ్డు క్రింద ఉంటుంది. ఈ చక్రం మీ లైంగిక సామర్థ్యానికి, రచనాత్మక శక్తికి బాధ్యత వహిస్తుంది. మీరు మీ భావోద్వేగాలతో పాటు ఇతరుల భావోద్వేగాలు ఎలా ప్రభావితం అవుతారు అనే దానికి కూడా ఈ సక్రల్ చక్రంతో ముడిపడి ఉంటుంది. మణిపూర్ణ చక్రం మూడవది.
సోలార్ ప్లెక్సస్ చక్రం అని కూడా పిలుస్తారు. మీ కడుపు ప్రాంతంలో ఉంటుంది. ఇది మీలో విశ్వాసం, ఆత్మగౌరవానికి బాధ్యత వహిస్తుంది. మీ జీవితాన్ని నియంత్రించడంలో మీకు సహాయం చేస్తుంది. నాలుగవది అనాహత చక్రం. దీనినే హృదయ చక్రం అని కూడా పిలుస్తారు. ఛాతీ మధ్యలో గుండెకి సమీపంలో ఉంటుంది. ఇది మనలో ప్రేమ. దీనినే గొంతు చక్రం అని కూడా అంటారు. ఇది గొంతు వద్ద ఉంటుంది. ఈ చక్రం మన భాష వాక్చాతుర్యానికి, సామర్థ్యానికి సంబంధించినది. ఆరవది ఆజ్ఞ చక్రం. దీనినే మూడవ కన్ను చక్రం అని కూడా అంటారు. ఇది మీ కళ్ళ మధ్య ఉంటుంది. మీ తెలివితేటలకు, దివ్య దృష్టి బాధ్యత వహిస్తుంది. చివరిది సహస్ర చక్రం. దీనినే కిరీటి చక్రం అని కూడా అంటారు. ఇది మీ తలపై భాగంలో ఉంటుంది. మీతో మీకే ఉన్న అనుబంధం, అలాగే మీకు ప్రకృతికి ఉన్న అనుబంధం, మీ ఆధ్యాత్మిక చింతనకు సంబంధించి బాధ్యత వహిస్తుంది. మీ జీవిత లక్ష్యంలో కూడా పాత్ర పోషిస్తుంది. ఓం నమః శివాయ. Please subscribe my channel for more information.